జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని నిర్వహించిన నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ నిజామాబాద్ పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా నెరవేరుస్తుందని పట్టభద్రుల ఎమ్మెల్సీ నిజామాబాద్ పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి అన్నారు. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని నిర్వహించిన నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో జీవన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ వంద రోజులలో ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు అమలు చేశామని, మిగతావి కూడా అమలు చేస్తామని చెప్పారు. ఐదు వందలకే సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ హౌసింగ్ ప్రోగ్రాం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో ఉందన్నారు. ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటికి షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని తెలిపారు. ఎంపీ అరవింద్ కు ఐదు సంవత్సరాల సమయం ఇస్తే ఆయన తెచ్చిన పసుపు బోర్డు కాగితాలకే పరిమితమైందని మండిపడ్డారు. ఇంతకాలం షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు తెరవలేదని ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధాన్ని ప్రకటించి పాకిస్తాన్ మెడలు వంచింది ఇందిరాగాంధీ అని, కాంగ్రెస్ పార్టీకి దేశం పట్ల గౌరవం, భక్తి ఉందని తెలిపారు. రాహుల్ గాంధీ తమ నాయకుడని, ఇండియా కూటమి అధికారంలోకి వస్తే కూటమిలోని పార్టీల నిర్ణయం మేరకు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని తెలిపారు.
రైతు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ కోసం అంతకుముందు పెద్దలు కొమిరెడ్డి రామనారాయణ ఆధ్వర్యంలో కూడా షుగర్ ఫ్యాక్టరీ తెరిపించడానికి కూడా ఎన్నో ఏది నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. గత పది పది నెలలు కూడా మేము పాదయాత్ర కోసం చేసి షుగర్ ఫ్యాక్టరీ తెరిపించే విధంగా మరి ఆనాటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారిని కూడా మరి ముత్యంపేటలో బస చేయించడం జరిగింది. మరి వారు కూడా రైతులతో మాట్లాడి మరి పెద్దలు జీవన్ రెడ్డి గారు మరి మేము అందరం చొరవ తీసుకొని గతంలో ఏదైతే రైతు డిక్లరేషన్ లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ హామీ కట్టుబడి మరి మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో మరి జీవన్ రెడ్డి గారి చొరవతోటి ఒక సబ్ కమిటీ వేసి మరి షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని చెప్పడం జరిగింది. అందులో మరి మన శాసనసభ్యులు మన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు వారు కూడా ఒక మెంబర్ గా ఉన్నారు. మరి మొన్న ముత్యంపేటకు వచ్చి వారు తిరిగి అతి త్వరలో మరి వచ్చే క్రషింగ్ వరకు డిసెంబర్ వరకు కూడా షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని పెద్ద జీవన్ రెడ్డి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా అరవింద్ గారు, ఇవాళ అరవింద్ గారు గురించి చాలా మంది మరి ఏం చేసినాడు అంటే నిన్ననే మా సోదరులు కరణ్ గారు చెప్తా ఉన్నారు, చాయ్ చాయ్ పే చర్చ అని పెట్టి.
జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు, డిసిసి అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ గారు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా చొప్పదండి ఎమ్మెల్యే గారు సత్యం గారు, అదేవిధంగా వేదిక మీద నిజామాబాద్ నుంచి వచ్చినటువంటి మైనార్టీ అధ్యక్షులు తాహేర్ గారు, అదేవిధంగా కిసాన్ సెల్ అధ్యక్షులు ఏదైతే మన అన్వేష్ రెడ్డి గారు మాకు రమ్మని పిలవగానే వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, కార్యకర్తలు ఇదే ఉత్సాహంతో మనం జగిత్యాల మెజార్టీ కంటే మనం ఎక్కువ ఇవ్వాలని మీ అందరికీ కోరుతున్నాను. జగిత్యాల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఏదైతే సొంత అసెంబ్లీ నియోజకవర్గం ఉందో దానికంటే మనం కోరుట్ల నుంచి మెజార్టీ ఇచ్చి మనం అభివృద్ధిని కోరుకుందాం. మనం ఏంటంటే జీవన్ రెడ్డి గారికి అడిగే హక్కు ఉన్నది. మనం మనం కోరుట్ల నియోజకవర్గ అభివృద్ధికి వారు సహకరిస్తారు, మనం మెజార్టీ ఇస్తే. కాబట్టి మనందరం కూడా భారీ మెజార్టీ ఇచ్చి కార్యకర్తలందరూ కూడా కష్టపడండి. ఒక నిజాయితీ గల నాయకుడు జీవన్ రెడ్డి గారు. మీరు ఎవరు కూడా సామాన్య ప్రజలు కూడా ఫోన్ చేస్తే పలకరించేటటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో జీవన్ రెడ్డి గారు. అదేవిధంగా నేను ఒక మన బీజేపీ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ఏదైతే ఉన్నాడో మొన్న మన దగ్గర కోరుట్ల నియోజకవర్గంలో పోటీ చేయడం జరిగింది. పోటీ
ఉపాధ్యక్షులు మిత్రులు శ్రీ జువ్వాడి నరసింహరావు గారు, పెద్దలు మిత్రులు జిల్లా అధ్యక్షులు విప్ శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, పెద్దలు మన ఎంపీ అభ్యర్థి శ్రీ జీవన్ రెడ్డి గారు, మిత్రులు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు, చైర్మన్ నిజామాబాద్ జిల్లా సంబంధించిన చైర్మన్ తాయపి నందన్ గారు, అది కాక రేవంత్ రెడ్డి గారు మన మీద నమ్మకంతో మనము మనకు జీవన్ రెడ్డి లాంటి జీవన్ రెడ్డి గారు లాంటి అభ్యర్థిని ఇవ్వడం మన అదృష్టంగా భావిస్తున్నాం. నిత్యం ప్రజల నుండి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్న వ్యక్తి మన జీవన్ రెడ్డి గారు. వారు ఓడినా గెలిచినా ఎలక్షన్తో సంబంధం లేకుండా ఎప్పుడు కూడా కాన్స్టిట్యూన్సీని పట్టుకొని కాన్స్టిట్యూన్సీలో ఉంటూ ప్రజలకు సేవ చేసే వ్యక్తి మన జీవన్ రెడ్డి గారు. అట్లాంటి వ్యక్తి మనకు లభించడం, ఎంపీగా లభించడం మన విషయానికి వస్తే ఏదైతే వరంగల్ డిక్లరేషన్ అనుగుణంగా రాహుల్ గాంధీ గారు షుగర్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం జరిగిందో, రేవంత్ రెడ్డి గారి సూచనతోని శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఒక కమిటీ ఏర్పడ్డది.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇప్పుడు, అలానే మన మేడిపల్లి సత్యం గారికి శాసనసభ్యులు, డీసీసీ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, తాహిర్ బాయ్ గారికి, ఉమేష్ రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, అలానే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. అట్లనే పాత్రికేయ మిత్రులకు, అట్లనే కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. నేను రెండే రెండు ముచ్చట్లు మాట్లాడుతానమ్మా. ఏంటంటే ఫస్ట్ Jeevan Reddy గారిని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చేసినందుకు మొట్టమొదటిగా ఏదైతుందో మల్లికార్జున్ ఖార్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అలానే రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే జీవన్ రెడ్డి గారు దాదాపు నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి ప్రజాసేవలో ఉన్నారు. ప్రజాసేవలో ఉండడమే కాకుండా ఆయన ఏదైతుందో అనుభవం ఉన్న కలిగిన అనుభవం కలిగిన వ్యక్తి, అనుభవంతో పాటు ప్రజాసేవ చేయాలని చెప్పే తపన కలిగే వ్యక్తి. అటువంటి వ్యక్తులు ఏదైతుందో రాజకీయాల్లో చాలా తక్కువ. అటువంటి వ్యక్తి మనకు పార్లమెంట్ సభ్యుడిగా రావడం నేను ప్రత్యేకంగా నా అదృష్టంగా, మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆయన ఏదైతుందో భారీ మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మన పైన ఉంది. మనమందరం సైనికుల లెక్క పనిచేసి ఆయనని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరి పేరు పేరున చేతులు జోడించి వేడుకుంటున్నాను. నేను జీవన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ప్రాంతంలో ఏదైతుందో నరసింహరావు గారు ఇక్కడ ఏదైతే ఇన్ఛార్జ్ ఉన్నారో, అక్కడే మన సుజీత్ రావు గారు ఉన్నారు, శ్రీనాథ్ ఉన్నారు, నేనున్నా, మేమందరం కలిసికట్టుగా ఏదైతే పనిచేసి మీకు అత్యధిక మెజారిటీ ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నామని చెప్పేసి మీ అందరికీ మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అమ్మా, జీవన్ రెడ్డి గారి ప్రత్యేకత ఏంటంటే ఆయనకి విద్య మీద అవగాహన, వైద్యం మీద అవగాహన, వ్యవసాయం మీద అవగాహన, అన్ని ఏదైతే సబ్జెక్ట్స్ మీద అవగాహన ఉంది. ఆయన వృత్తిరీత్యా ఏదైతే ఉందో న్యాయవాది, ఆయన చట్టాలపైన ఏదైతే ఉందో అవగాహన ఉంది. మన బాధ్యత ఏదైందంటే
అందరికీ నమస్కారం. ఈరోజు కోరుట్ల నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన మన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి, అలాగే మన ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు, అలాగే మేడిపల్లి సత్యం గారికి, నరసింహారావు గారికి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే మీ అందరినీ చూస్తుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ అందరినీ చూస్తుంటే ఎక్కువ సత్యమైందని అనిపిస్తుందండి, చాలా అనిపిస్తుంటే. మరి ఇప్పుడు.
రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సరఫరా వంద శాతం అయిపోయింది. పది లక్షల రూపాయల వరకు ఏదైతుందో రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉచితంగా వైద్య సదుపాయం వంద శాతం అయిపోయింది. హౌసింగ్ ప్రోగ్రామ్ హౌసింగ్ ప్రోగ్రామ్ ప్రతి నియోజకవర్గంలో ముప్పై ఐదు వందల ఇండ్లు నిర్మాణం చేపట్టబడే విధంగా ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇవాళ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అనేది ఏదైతుందో జిల్లా కలెక్టర్ గారికి అప్పగించడం జరిగింది. అంటే housing programme is also is in the progress.
ఇవాళ రుణమాఫీ ఉంది. రుణమాఫీకి సంబంధించి ఏదైతున్నదో రైతు చెల్లించవలసిన రుణం చెల్లింప చేయవలసిన అవసరం లేకుండా ప్రభుత్వం ఏదైతుందో ఆ మొత్తం బకాయిలను బదిలీ చేసుకుంటుంది. అంటే ఇనవే గవర్నమెంట్ ఏదైతుందో బ్యాంకర్కు పూచీకత్తుగా రైతు చెల్లించాల్సిన ఈ అప్పుకి ఏదైతుందో ప్రభుత్వం పూచీకత్తుగా గ్యారెంటీ ఇచ్చి రైతు అప్పు చెల్లించవలసిన అవసరం లేకుండా మీ ఖరీఫ్ నుండి కొత్త రుణం కల్పిస్తుంది. అంటే నీకు రుణమాఫీ కూడా అమలు జరిగిపోయింది. ఇక మిగిలిన ఏంటి, నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పాను. ఇరవై ఐదు వందల రూపాయలు ఏదైతుందో మహిళలకు ఏ పెన్షన్ రాని వాళ్ళు కల్పింపజేస్తామని చెప్పారు. ఇటువంటి ఇంకా కొన్ని ఉన్నాయి చెప్పంటు నేను. ఇవన్నీ ఏదైతుందో కొత్త బడ్జెట్ ఎప్పుడు అమలుకి వస్తుంది మీకు? మొన్న budget it was only vote on account. ఇంతట్లకు మనకి ఎన్నికలు వచ్చినాయి. రేపు మళ్ళీ జూన్లో ఏదైతుందో పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టుకుంటాం. పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టుకున్న తదుపరి ఏదైతుందో about pension increasing from two to four thousand, beedi కార్మికులకి ఏదైతుందో ఇలా కట్ ఆఫ్ డేట్ లేకుండా వాళ్ళ పెన్షన్ సౌకర్యం కల్పింపజేస్తామని చెప్పాను. ఆ కార్యక్రమం కానీ ఇటువంటి ఏదైతుందో మేము immediately after the election process is over, మీ ఎన్నికల కోడ్ రిలాక్స్ అయిన తదుపరి వెంటనే అది కూడా అమలు చేయడం జరుగుతుంది.
అంటే శాసనసభ్యులు మహిళా ఓటర్ల దగ్గరికి వెళ్ళి ఆకర్షితంగా మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి ఓటర్లు చీ అంటే అడగలేని పరిస్థితుల్లో స్థానిక సభ్యులు ఉన్నట్టుగా ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు.
నెవర్ వాళ్ళ వాళ్ళ పోయేటువంటి ఒక అంటే నేను చెడు మాట మాట్లాడకూడదు మొహం లేక. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్పింది మొన్న ఎన్నికలప్పుడు, కొంత తప్పిపోయి మీరు కాంగ్రెస్ ఓటేస్తే కాంగ్రెస్ గెలిస్తే పెన్షన్లు మాయమవుతాయి, రైతులకు విద్యుత్.